Welcome to Cnk news. Andhra Pradesh కు మంచి రోజులు వచ్చాయని, ఆంధ్రుల రాజధాని అమరావతి కల నెరవేరబోతుందని టీడీపీ నాయకురాలు తెలగంశెట్టి శ్రీను హర్షం వ్యక్తం చేశారు. ఆంధ్రుల రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు కేంద్రం కేటాయించడం జరిగిందని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్టు పూర్తవటానికి అధిక నిధులు కేటాయింపు, వెనుకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమ, ప్రకాశం జిల్లాల అభివృద్ధికి ప్రత్యేక నిధులను కేటాయించడం ఎంతో ఆనందకరమన్నారు. రాష్ట్ర ప్రగతికి అనుభవజ్ఞుడైన పాలకుడు అవసరమని రాష్ట్ర ప్రజలు గుర్తించి చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారన్నారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా తమ నాయకుడు చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్తున్నారన్నారు. గత వైసీపీ ప్రభుత్వం తమపై ఉన్న కేసులను మాఫీ చేయించుకోవడం కోసం తాపత్రయం పడ్డారు తప్ప రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచన ఏనాడు చేయలేదని అన్నారు. అదేవిధంగా రాజానగరంలో సమర్థవంతమైన నాయకుడు బత్తుల బలరామకృష్ణ శాసనసభ్యులుగా ప్రజలు ఎన్నుకున్నారని, రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో రాజానగరం నియోజకవర్గం మరింత అభివృద్ధి సాధిస్తుందని, అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో బొడ్డుబత్తుల ఇద్దరు కూడా ఒకే తాటి మీద కూటమి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారని తెలుగుశెట్టి శ్రీను ఆశాభావం వ్యక్తం చేశారు.
నిధులు తేటం వల్ల ఆంధ్రప్రదేశ్ అంతా ఈ రోజుని నిజంగా చాలా ఆనందపడుతున్నారు. సంబరాలు చేసుకుంటున్నారు. అంటే విజన్ ఉన్న నాయకుడు విజన్ అనేసి అందరూ కూడా అనుకుంటున్నారు. కాకపోతే ఒక విషయం అండి. అసెంబ్లీ అంటే ఆంధ్రప్రదేశ్ అంతా కూడా నిన్న చూశారండి. గత 5 సంవత్సరాలు కూడా ఏం మాట్లాడారు? ఏం చేశారు అసెంబ్లీలోను? అంటే ఆంధ్రప్రదేశ్‌కి ఒక దేవాలయం అసెంబ్లీ అంటే. అలాంటి అసెంబ్లీలోకి సమావేశం ఎలా జరపాలి? ప్రజల గురించి ఏం మాట్లాడుకోవాలి? రాష్ట్రం గురించి ఏం మాట్లాడుకోవాలి? రాష్ట్రానికి ఏం తెస్తే మన రాష్ట్రం బావుంటది? రాష్ట్ర ప్రజలు బాగుంటారు అన్న ఆలోచనతోటి సభ జరిపారు నిన్న. ప్రతి ఒక్కరు కూడా చూసి ఆనందపడ్డారు. గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా సభలు చేసింది. బూతులు, ఎటకారాలు, ఆంబోతు రాంబాబు గారు ఇలాగ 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 ఏయో మాట్లాడుతాం. అది తప్ప ప్రజల గురించి ఏమన్నా మాట్లాడారండి? రాష్ట్రం గురించి ఏమన్నా మాట్లాడారండి? రాష్ట్ర ప్రజల గురించి ఏమన్నా మాట్లాడారండి? ఏమీ లేదు. ఈ రోజున చంద్రబాబు నాయుడు నిన్న చేసిన ఫస్ట్ సమావేశంలోనే దేశం నుంచి మరి 15,000 కోట్లు బడ్జెట్ మన రాష్ట్రానికి రిలీజ్ చేశారంటే మరి నరేంద్ర మోడీ గారు, అది ఒక చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం. చంద్రబాబు నాయుడు గారి మీద దృష్టి పెట్టి, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతోటి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి పని చేస్తే రాష్ట్రం బాగుపడుతుందన్న ఆలోచనతోటి వెంటనే 15,000 కోట్లు రిలీజ్ చేశారు ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి. ఇంత భారీ బడ్జెట్ ఎప్పుడైనా రిలీజ్ అయిందండి?
22 ఎంపీలు పెట్టుకున్న వైసీపీ ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో నమ్మకం పెట్టుకుని ఖచ్చితంగా 164 సీట్లు ఇచ్చారు. ఆ 164 సీట్లు కూడా చంద్రబాబు నాయుడు గారు అది ఒమ్ము చేసుకోకుండా
ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టి వరకు కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా నిలబడి ఈ పొత్తును కొన్నాళ్ళు బాగా కొనసాగించి రాష్ట్రం దేశంలోనే మన రాష్ట్రం దేశం అంతా కూడా
మన రాష్ట్రానికి చూసేలాగా చేస్తారనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నిన్న అసెంబ్లీలో కూడా మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మీలాంటి విజన్ ఉన్న నాయకుడు మాకు కావాలి, మీ వెంట మేము ఉంటాం, నాతో సహా మా వాళ్ళు ఎవరైనా సరే అవినీతి చేసిన వాళ్ళు ఉంటే, తేడాగా ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళని వదులుకుంటా కూడా సిద్ధమే, నేను మీతో ప్రయాణం చేస్తాక మేమందరం సిద్ధంగా ఉన్నామనేసి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ప్రసంగానికి ఆయన నిజంగా ఎంతో నమ్మకం పెట్టుకుని ఖచ్చితంగా 164 సీట్లు ఇచ్చారు. ఆ 164 సీట్లు కూడా చంద్రబాబు నాయుడు గారు అది ఒమ్ము చేసుకోకుండా
ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టి వరకు కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా నిలబడి ఈ పొత్తును కొన్నాళ్ళు బాగా కొనసాగించి రాష్ట్రం దేశంలోనే మన రాష్ట్రం దేశం అంతా కూడా
మన రాష్ట్రానికి చూసేలాగా చేస్తారనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నిన్న అసెంబ్లీలో కూడా మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మీలాంటి విజన్ ఉన్న నాయకుడు మాకు కావాలి, మీ వెంట మేము ఉంటాం, నాతో సహా మా వాళ్ళు ఎవరైనా సరే అవినీతి చేసిన వాళ్ళు ఉంటే, తేడాగా ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళని వదులుకుంటా కూడా సిద్ధమే, నేను మీతో ప్రయాణం చేస్తాక మేమందరం సిద్ధంగా ఉన్నామనేసి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ప్రసంగానికి ఆయన నిజంగా దాసోహం చేశారు చంద్రబాబు నాయుడు గారు కూడా. వాళ్ళిద్దరు ప్రసంగం చూస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందంతో ఆనందోత్సవాలు చేసుకున్నారు. మరి అలాగే మన రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు మరి నిరుద్యోగుల గురించి మాట్లాడారు. అసలు అసెంబ్లీలో ఆయన ఎలా మాట్లాడతారని అందరం కూడా ఆ కళ్ళు అలా పెట్టి పెట్టి చూసాము. ఆయన ప్రసంగం గొప్పగా మాట్లాడారు, నిరుద్యోగుల గురించి మాట్లాడారు, అలాగే రైతుల గురించి మాట్లాడారు. ఏం చేస్తే రాజానగరం నియోజకవర్గం బాగుపడుద్ది, ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలన్న దాని మీద ఆయన దృష్టి పెట్టి నిజంగా ఆయన ప్రసంగం చాలా మమ్మల్ని చాలా ఆనందపడుతున్నాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే మా అదృష్టం ఏంటంటే ఇద్దరు నాయకులు ఉన్నారు మాకు.
ఒకరు బొడ్డు వెంకటరామ చౌదరి గారు, బత్తుల బలరామకృష్ణ గారు. ఇద్దరు నాయకులు ఉంటే కొంతమంది అనుకుంటుంటారు ఇబ్బందులు అంటారు. అసలు ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళిద్దరూ ఒకే తాడు మీద నడుస్తున్నారు, వాళ్ళిద్దరూ ఒకే మాట మీద నడుస్తున్నారు, వాళ్ళిద్దరూ కూటమి పార్టీని నడిపించాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు. వాని చేత మేమందరం కూడా వాళ్ళ ఇద్దరు పాలనలో కూడా మేమందరం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అలాంటి నాయకులు మాకు కావాలి. నిజంగా బొడ్డు వెంకటరామ చౌదరి గారికి, బలరామకృష్ణ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.